నమస్తే ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి ఒక చిన్న విశ్లేషణ. ఒక గత నాలుగు రోజులుగా విజయవాడలో జరుగుతున్నటువంటి వరద బీభత్సంలో మన రాష్ట్రంలో రెండు పార్టీలు, ఆ రెండు పార్టీలు ఆ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు, వాళ్ళ యొక్క ప్రవేశం, వాళ్ళ యొక్క ప్రవర్తన, పరివర్తన, పరిపాలన గురించి మాట్లాడదాం. దీంట్లోకి వెళ్ళే ముందరు ఎవరిది రాజనీతి, ఎవరిది రాజకీయం అనేది మీరే నిర్ణయిస్తారు. జరిగినటువంటి కొన్ని సంఘటనల సమూహారం మీ దృష్టికి తీసుకురావటానికి ఒక చిన్న ప్రయత్నం. ఇది పూర్తిగా ఐదు నిమిషాల పాటు చూసిన తర్వాత ఎవరిది రాజనీతి, ఎవరిది రాజకీయం అన్నది మీరే నిర్ణయించాలి, నేనేం చెప్పబోయేది లేదు. ఇలా వరదలు వచ్చిన వెంటనే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా తను ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా అక్కడ ప్రవహిస్తున్నటువంటి నీళ్ళల్లో, బోటుల్లో ఆయన ప్రయాణిస్తూ ఆ మిద్దుల మీద చిక్కుకున్నటువంటి ప్రజలకి మనోధైర్యం ఇవ్వడానికి చేసినటువంటి ప్రయత్నం. అదే సమయంలో ఆ సింగనగర్ ఏరియాలోనే ఒక ప్లేస్లో అతను అక్కడ స్టేషన్ అయ్యి అంతరి యంత్రాంగాన్ని, పోలీసుల్ని పరుగులు పెట్టించి అందరికీ వాటర్ అయితే ఏమి, ఫుడ్ అయితే ఏమి, మందులైతే ఏమి అందించడానికి చేసిన ప్రయత్నం. ఈ ప్రయత్నంలో లోపాలు ఉన్నాయి, ఖచ్చితంగా అందరికీ అందినాయని చెప్పలేము, కానీ మాక్సిమం ప్రయత్నించినారు. ఇది ఈ నాయకుడు ప్రవర్తించినటువంటి ప్రవర్తన. ఇప్పుడు మన పాత ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన ప్రవేశించినటువంటి విధానం ప్రకాశం బ్యారేజ్ మీదకి రావడం, అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలతో సెల్ఫీలు దిగడం, ఒక పక్క బీభత్సం జరుగుతుంది, ఇక్కడ వచ్చి సెల్ఫీలు దిగడం, చేతులు షేక్ హ్యాండ్లు ఇవ్వడం, తరువాత జేజేలు కొట్టించుకోవడం, ఇది ఒక ప్రవర్తన. జనరల్ గా సమస్య వచ్చిన ప్రదేశానికి వెళ్ళి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు తెలుసుకుని తను వల్ల అయినటువంటి సహాయం చేయడం, తను పార్టీకి సంబంధించిన నాయకుల్ని దించి వాళ్ళ ద్వారా సహాయం చేయడం, ఇది జనరల్ గా జరిగేటటువంటి ప్రవర్తన. ఇద్దరు నాయకులు రెండు రకాల ప్రవర్తనలు. తర్వాత అక్కడ ఖచ్చితంగా ఒక మంచి పని జరిగింది విజయవాడలో. అది వచ్చేసి రిటెన్షన్ వాల్. ఆ గోడ కట్టడం వల్ల ఇంకా జరగవలసిన ఎంతో ప్రమాదాన్ని తగ్గించడానికి ప్రయత్నించినారు. దీంట్లో ఎవరికి క్రెడిట్ అనే దాని గురించి ఒక చిన్న విశ్లేషణ. రెండు వేల తొమ్మిదిలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ గోడ కట్టడానికి అప్రూవల్ ఇచ్చిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు నూట అరవై ఐదు కోట్ల నిధులతో రెండున్నర కిలోమీటరు ఆ గోడ కట్టడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత ఆయన ఇంకా డబ్బులు వెచ్చించి మిగతా గోడను కట్టడం పూర్తి చేసినారు. సో దీంట్లో అప్రూవల్ చేసిన కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి టెన్ పర్సెంట్ క్రెడిట్ ఇచ్చినామంటే పది పర్సెంట్, దాన్ని మొదలుపెట్టి నిధులు కేటాయించి సగం పూర్తి చేసిన చంద్రబాబు నాయుడు గారికి యాభై శాతం క్రెడిట్ ఇస్తే, దాని తర్వాత కంటిన్యూ చేసి పూర్తి చేసి ఈరోజు విజయవాడని కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నలభై పర్సెంట్ క్రెడిట్ ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు అప్రూవల్ చేయకుంటుంటే చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిండే వాళ్ళు కాదు. చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి సగం పూర్తి చేయకుంటుంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఆలోచించి ఉండకపోవచ్చు. సో ఖచ్చితంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి క్రెడిట్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా క్రెడిట్ ఇవ్వాలి. ఇది రెండవ విశ్లేషణ. మూడవ విశ్లేషణకు వచ్చేసరికి మామూలుగా ఇలాంటి ఒక పరిస్థితుల్లో నాయకులు వచ్చినప్పుడు ఫస్ట్ ఫోకస్ చేయాల్సినటువంటి విషయం ఏంటి అని అంటే రాజకీయాలు దూరంగా పెట్టి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, వాళ్ళకి చేయగలిగినటువంటి సహాయము, అక్కడ ఉన్న ల్యాప్సెస్ని, అక్కడ ఉన్న లోపాలని దాన్ని ప్రస్తుత ప్రభుత్వానికి చూపించి యంత్రాంగాన్ని అప్రమత్త చేయడం, ఇది జనరల్ గా చేస్తారు. కానీ ఇక్కడ ఇద్దరు నాయకులు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల గురించి విలేకరులు అడుగుతుంటే కూడా ఇది రాజకీయానికి సంబంధించిన టైం కాదు, మనమంతా ఇప్పుడు ఉన్న వాళ్ళకి సహాయం చేయాలన్న దాని గురించి మాట్లాడడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారు ఇదేదో చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోకుండా గేట్లు ఎత్తేసి ఇలా హై విజయవాడని ముంచడానికి చేసిన ప్రయత్నం అని చెప్పేసి రాజకీయంగా మాట్లాడడం జరిగింది. ఇది రెండు అంశాలు. దీన్ని ఎలా చూస్తారన్నది మీరు. తర్వాత అంశం వస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇంతకు ముందర మనకు రాజధాని అనే క్లారిటీయే లేదు. వీళ్ళు వచ్చి అమరావతి అనే రాజధాని కట్టడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచ దృష్టిని అంతా తీసుకొచ్చి ప్రపంచంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలందరినీ తీసుకొచ్చి ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకొచ్చి దాన్ని కట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అందరూ వరద బీభత్సం జరిగి అన్ని మీడియా కంపెనీలు విజయవాడలో ఉండి వాళ్ళకి సేవ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఒక పార్టీకి సంబంధించినటువంటి మీడియా అమరావతి మునిగిపోయింది అనేసి అంత అబద్ధపు ప్రచారం. అది అబద్ధ ప్రచారం అని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే అది హైకోర్టు మునిగిపోయింది, సచివాలయం మునిగిపోయింది, ఎమ్మెల్యే క్వార్టర్స్ మునిగిపోయినాయి, అమరావతి మొత్తం మునిగిపోయింది అని చెప్పేసి ఒక అసత్య ప్రచారం చేయడం మొదలు పెట్టడం. కానీ ఇలాంటి సమయంలో కొందరు యూట్యూబర్స్ అమరావతికి నేరుగా వెళ్ళి అక్కడ సచివాలయం దగ్గర చూపించి ఏమి వాటర్ లేదని చూపించడం, తర్వాత హైకోర్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమి నీళ్లు లేకపోవడం, ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర పోయి అక్కడేమి మునగకపోవడం, అమరావతి మునిగి అన్నటువంటి ఒక సిచ్యువేషన్ లేకుండా ఉండడం వాళ్ళు చూపించినందువల్ల నిజం తెలిసింది. సో ఇక్కడ ఎవరిది రాజకీయం, ఎవరిది రాజనీతి అన్నది నిర్ణయించుకోవాల్సిన వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు. దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నాయకుడు మన నాయకుడు కాదు, ఆ నాయకుడు మన నాయకుడు కాదు. ఎవరున్నా సరే ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల బాగు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎవరైతే కష్టపడతారో వాళ్ళని సపోర్ట్ చేయడం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం, వాళ్ళు పొరపాట్లు చేసినప్పుడు ఎత్తి చూపించడం సగటు ఆంధ్రప్రదేశ్ వ్యక్తిగా నేనైనా సరే మీరైనా సరే చేయవలసినటువంటి కర్తవ్యం. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా కొన్ని లోపాలు జరిగినాయి. వర్షాకాలం అని తెలిసి అక్కడ నదులు ప్రవహిస్తుండాయి అన్న అవగాహన ఉన్న తర్వాత వాటికి సంబంధించిన మరమ్మతులు చేసి ఎలాంటి ప్రళయం వచ్చినా సరే సమర్థవంతంగా ఎదుర్కొనే దానికి కావాల్సినటువంటి ప్రిపేర్డ్నెస్ చేయకపోవడం ప్రస్తుత ప్రభుత్వం చేసినటువంటి ఒక లోపం. సో మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి, ఎవరిది రాజకీయం, ఎవరిది రాజనీతి. సో మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను, ఇది ఆలోచించి మీరు నిర్ణయించుకోండి ఎవరిది రాజనీతి, ఎవరిది రాజకీయం. మొత్తానికి మన ఆంధ్రప్రదేశ్ సేఫ్గా బయటపడుతుంది. తొందరగా ఇది అభివృద్ధి దిశలో పయనించాలని కోరుకుంటూ జై ఆంధ్రప్రదేశ్, జై అమరావతి, జై హింద్.